People's Pulse వార్తలకు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
రాష్ట్రవ్యాప్తంగా ఇంటర్నెట్ సేవలు బంద్. ఐదేళ్లలో ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు కల్పిస్తాం, మంత్రి లోకేష్. రాచకొండ కమిషనరేట్ పరిధిలో భారీగా డ్రగ్స్ స్వాధీనం. మూసీ నది ప్రక్షాళనలో మరో ముందడుగు, ఆక్రమణల తొలగింపునకు చర్యలు. ఢిల్లీ నూతన సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన ఆతిశీ. నీట్ వంటి ప్రతిష్టాత్మక పోటీ పరీక్ష ప్రశ్నాల పత్రాల లీకేజ్ వ్యవహారం ఇటీవల దేశవ్యాప్తంగా తీవ్ర దుమారం రేపిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో జార్ఖండ్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో శని, ఆదివారాల్లో జరగనున్న పోటీ పరీక్షల్లో ఎలాంటి అవకతవకలు జరగకుండా ఉండేందుకు రాష్ట్ర వ్యాప్తంగా రెండు రోజులు ఇంటర్నెట్ సేవలను నిలిపివేస్తున్నట్లు తెలిపింది. ఈ మేరకు ఓ అధికార ప్రకటనను విడుదల చేసింది. రాష్ట్రంలో శని, ఆదివారాల్లో General Graduate Level Combined Competitive Examination పరీక్షలు జరగనున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది వందల ఇరవై మూడు కేంద్రాల్లో ఈ పరీక్ష జరుగుతుండగా దాదాపు ఆరు పాయింట్ ముప్పై తొమ్మిది లక్షల మంది అభ్యర్థులు పరీక్షకు హాజరవుతారని అధికారులు తెలిపారు. ఈ నేపథ్యంలో పరీక్షల్లో ఎటువంటి అవకతవకలు జరగకుండా నివారించాలనే లక్ష్యంతో మొబైల్ ఇంటర్నెట్ సేవలను నిలిపివేస్తున్నట్లు అధికారులు తెలిపారు. రెండు రోజులు ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం ఒకటిన్నర వరకు ఈ ఇంటర్నెట్ సేవలు నిలిపేయనున్నారు. ఏపీ రాష్ట్రాభివృద్ధికి భారత పరిశ్రమల సమాఖ్యతో కలిసి పనిచేస్తున్నామని మంత్రి నారా లోకేష్ అన్నారు. రాష్ట్రంలో ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లకు అవకాశాలు ఉన్నాయని తెలిపారు. స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్పై ఇప్పుడు ఏపీ దృష్టి పెట్టిందని చెప్పారు. వేగంగా అనుమతులు, యూనిట్ల ఏర్పాటుకు ప్రభుత్వం సహకరిస్తుందని వెల్లడించారు. విజయవాడలో సిఐఐ సమావేశంలో లోకేష్ పాల్గొన్నారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. ఐదేళ్లలో ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు కల్పిస్తాం. నెల రోజుల్లో ఎకనామిక్ డెవలప్మెంట్ బోర్డు ఏర్పాటు చేస్తాం. పెట్టుబడుల కోసం మీ వద్దకే మేము వస్తాం. నైపుణ్యం ఉన్న మానవ వనరులు కూడా ఏపీలో సిద్ధం అని లోకేష్ అన్నారు.
రాచకొండ కమిషనరేట్ పరిధిలో ఎస్ఓటి పోలీసులు భారీగా డ్రగ్స్ పట్టుకున్నారు. రెండు వేర్వేరు కేసుల్లో హాష్ ఆయిల్, గంజాయి చాక్లెట్లు స్వాధీనం చేసుకున్నారు. మీర్పేట పరిధిలో నలుగురు సభ్యుల ముఠాను అరెస్ట్ చేశారు. వారి నుంచి రెండు పాయింట్ ఐదు లీటర్ల హాష్ ఆయిల్ స్వాధీనం చేసుకున్నారు. ఆదిభట్ల పరిధిలో గంజాయి చాక్లెట్లు విక్రయిస్తున్న నిందితుడిని అరెస్ట్ చేశారు. అతని నుంచి మూడు పాయింట్ ఎనిమిది కిలోల గంజాయి చాక్లెట్లు స్వాధీనం చేసుకున్నారు. మూసీ నది ప్రక్షాళనలో మరో ముందడుగు పడింది. ఆదివారం నుంచి మూసీ పరివాహక ప్రాంతంలోని ఆక్రమణలను తొలగించేందుకు తెలంగాణ ప్రభుత్వం సిద్ధమైంది. మొదటి విడతగా నది గర్భంలోని ఆక్రమణలను తొలగించనున్నారు. ఈ క్రమంలో పరివాహక ప్రాంతంలోని ప్రజలకు పునరావాసం కల్పించడంపై దృష్టి సారించారు. మంత్రి పొన్నం ప్రభాకర్ ఆధ్వర్యంలో శనివారం పిల్లి గుడిసెలలో నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పరిశీలించారు. ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్లను మూసి పరివాహక ప్రాంత నివాసితులకు కేటాయించేందుకు సన్నాహాలు చేస్తున్నారు. అక్కడ సుమారు పన్నెండు వేల ఆక్రమణలు ఉన్నట్లు గుర్తించారు. నదీ ప్రక్షాళనలో భాగంగా యాభై ఐదు కిలోమీటర్లు అభివృద్ధి చేయాలని ప్రభుత్వం ప్రణాళికలు చేస్తుంది. ఇక్కడి ఆక్రమణలను తొలగించేందుకు హైడ్రాకు బాధ్యతలు అప్పగించారు. మూసిని పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేసేందుకు సీఎం ప్రణాళికలు చేసినట్లు మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. ఢిల్లీకి నూతన ముఖ్యమంత్రి వచ్చారు. శనివారం సీఎంగా ఆతిశీ ప్రమాణ స్వీకారం చేశారు. రాజ్ నివాస్లో లెఫ్టినెంట్ గవర్నర్ వికే సక్సేనా ఆమెతో ప్రమాణం చేయించారు. ఈ కార్యక్రమానికి ఆప్ అధినేత అరవింద్ కేజ్రీవాల్ హాజరయ్యారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.